హాయ్, ఈ ఛానల్లో నేను ఇప్పటి వరకు ఏవేవో టాపిక్స్ మీద వీడియోస్ చేశాను. కానీ అసలు ఆ టాపిక్స్ రేంజ్లోకి వెళ్ళే ముందు మన చుట్టూ ఉండే సిచ్యువేషన్సే అసలు అన్నిటికంటే పెద్ద ఇష్యూస్ అని నాకు అనిపించింది. అలాంటి నేను చూసిన, ఎక్స్పీరియన్స్ చేసిన ఆర్ నా క్లోజ్ సర్కిల్ నుంచి విన్న కొన్ని ఇష్యూస్ ఇక్కడ మెన్షన్ చేస్తాను. మీరు కూడా వాటికి రిలేట్ అయితే చెక్ లిస్ట్ చేసుకోండి. అందులో ఫస్ట్ థింగే మన చైల్డ్హుడ్ టెంప్లెట్. టెంప్లెట్ ఏంటనుకుంటున్నారా? అస్సలు డౌటే పెట్టుకోకండి, మనం పెరిగిన పాత్ అంతా ఒక్కటే, అదే అందరి చేత గుడ్ అనిపించుకోవాలని. ఆర్య టూలో ఆర్య గుర్తొచ్చాడా? వచ్చినా పర్వాలేదు, ఎందుకంటే ఆర్య రాసుకుంది తన గురించి గుడ్ అనుకోవాలని. కానీ ఇక్కడ రాస్తుంది మీ పేరెంట్స్, మీరు కాదు. ఈ గుడ్ అనిపించుకోవడంలో మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. దీని అర్థం మీరు గుడ్ అవ్వాల్సిన పని లేదు, వాళ్ళు మిమ్మల్ని గుడ్ అనుకుంటే చాలు. దీనిలో ఉండే ఏకైక కష్టం నాకు తెలిసి యాక్టింగ్. ఆబ్వియస్లీ మీరు నిజంగా గుడ్ కాకుండా వేరే వాళ్ళు మిమ్మల్ని గుడ్ అనుకోవాలి అని చేసేది యాక్టింగే కదా. ఫర్ ఎగ్జాంపుల్, మీరు గేమ్స్ ఆపేసి చదువుకుంటున్నారు అనుకోండి, మీరు చాలా గుడ్. కానీ అది ఎవరికి గుడ్? మీకా? గేమ్స్ మీదే ఇంట్రెస్ట్ ఉన్న మీకా? లేకపోతే మా వాడు బాగా చదువుకుంటున్నాడు అనుకునే మీ పేరెంట్స్కా? లేకపోతే మీరు తెగ చదివేస్తున్నారని చూసి వెళ్ళి వాళ్ళ కిడ్స్ని తిట్టే మీ రిలేటివ్స్ are నైబర్స్కా? ఎవరికి గుడ్ ఇది? నాకు తెలిసిన ఇంకో చైల్డ్హుడ్ అట్రాసిటీ ఏంటో తెలుసా? హాబీస్. హాబీస్ అట్రాసిటీ ఎలా అవుతుంది అనుకుంటున్నారా? చెప్తా చెప్తా. మీకు డిఫరెంట్ థింగ్స్ మీద ఇష్టం ఉండొచ్చు, ఇంట్రెస్ట్ ఉండొచ్చు. మోడర్న్ పేరెంట్స్ అనిపించుకోవాలని మీ పేరెంట్స్, చాలామంది పేరెంట్స్ వాటిని ఎంకరేజ్ చేస్తున్నట్టు మిమ్మల్ని వాటిల్లో జాయిన్ కూడా చేసి ఉండొచ్చు. కానీ ఎప్పటి వరకు? కరెక్ట్గా నైన్త్ స్టాండర్డ్ వరకే. కానీ టెన్త్ స్టాండర్డ్ వచ్చేసరికి అవన్నీ మీ ఇంట్రెస్ట్, మీ హాబీస్ అన్నీ టైం వేస్ట్ పనులు. పేపర్లో ఫోటో పడే మార్కులు వస్తేనే మీరు గ్రేట్ కిడ్స్, లేకపోతే మీకు జీవితంలో బతకడం కూడా రానట్టే. ఇకపోతే మన స్కూల్స్ యూజువల్గా చాలా వాటికి అసలు ప్లే గ్రౌండే ఉండదు. కానీ మన పేరెంట్స్ ఆ ప్లే గ్రౌండ్ లేకపోవడాన్ని కూడా చాలా ప్లస్గా ఫీల్ అయ్యారు. అది వేరే విషయం. ఎంత టాప్ స్కూల్ అయినా కాన్సెప్ట్ కంటే ఇంపార్టెంట్ క్వశ్చన్స్కే అక్కడ ఇంపార్టెన్స్ ఎక్కువ. మళ్ళీ దానికి స్టార్లు, two star important question, three star important question. నా ఒపీనియన్లో మన చదువంతా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ లెక్కనే నడిచింది. కాన్సెప్చువల్ లెర్నింగ్ అస్సలు కానే కాదు. మళ్ళీ ఫీ కట్టక కట్టడం ఒక టూ డేస్ లేట్ అయితే క్లాస్లో అందరి ముందు వాళ్ళ నేమ్స్ చదివి వాక్ ఆఫ్ షేమ్ లాగా క్లాస్ నుంచి ప్రిన్సిపల్ రూమ్ దాకా నడిపించి, ఇంకొన్ని కేసెస్లో అయితే ఎక్స్ట్రాడినరీ ఐడియాస్ ఇవి, ఫీ కట్టని వాళ్ళని క్లాస్కి అలౌ చేయకుండా రోజంతా బయట నిల్చోబెట్టేవాళ్ళు. వావ్. సో మన చైల్డ్హుడ్లో మేజర్ అజెండా ఏంటంటే భయం. అదే మనల్ని పెంచింది. ప్రతి విషయంలో భయం. చదువుకోకపోతే పేరెంట్స్ కొడతారని భయం, ప్లే గ్రౌండ్లో టెన్ మినిట్స్ ఎక్స్ట్రా ఉంటే టీచర్స్ కొడతారని భయం. కొట్టడం మాత్రం కామన్.
ఇలాంటి ప్యాటర్న్స్ వల్ల ఇప్పుడు మన అడల్ట్‌హుడ్‌లో జరుగుతున్న కాన్స్ ఏంటో ఆల్రెడీ మనం ఎక్స్‌పీరియన్స్ చేస్తూనే ఉన్నాం. సో మీరు కూడా మీ కిడ్స్ మీద ఇలాంటి ప్యాటర్నే చూపిస్తుంటే get ready to face the worst when they grow up. Don't make them act like you did. See you in the next video. Bye bye.